ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ముందుగా అమ్మవారి భక్తులందరికీ నమస్కారం అండి. అలాగే మా కనకదుర్గ మంత్రసిద్ధి youtube ఛానల్ ప్రేక్షకులందరికీ స్వాగతం. ఆ అమ్మ చల్లని చూపుతో అందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లుతున్నారని ఆశిస్తున్నాము. మరో ఐదు రోజుల్లో వృషభ రాశి వారికి ఒక స్త్రీ వల్ల జరగబోయేది ఇదే. వృషభ రాశి వారికి ఒక స్త్రీ వల్ల ఏమి జరగబోతుందో తెలుసా? ఆమె ఎవరో కాదు, రాబోయే ఐదు రోజుల్లో వృషభ రాశి వారి జీవితంలో ఊహించనటువంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. మీకు జరగబోయేది తెలిస్తే మీరు ఆశ్చర్యపోక తప్పరు. మరి రాబోయే ఐదు రోజుల్లో వృషభ రాశి వారికి ఒక స్త్రీ వల్ల ఎలాంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయో, మీరు ఊహించని మార్పులు ఏ విధంగా జరగబోతున్నాయి, అసలు ఏం జరగబోతుందనే విషయాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కనుక వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడటానికి ప్రయత్నించండి. వీడియోలోకి వెళ్లే ముందుగా అందరూ ఓం శ్రీ మాత్రే నమః అని చిన్న కమెంట్ చేయండి. అలాగే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. రాబోయే ఐదు రోజుల్లో వృషభ రాశి వ్యక్తులకు గొప్ప అదృష్టం వరించబోతుంది. ఎన్నో ఏళ్ల నుంచి లేని అదృష్టం ఒక స్త్రీ కారణంగా ధనవంతులు కాబోతున్నారు. ఒక స్త్రీ వల్ల మీ జీవితంలో ఊహించని మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. తరతరాలు కూర్చుని తిన్న తరగని సంపద మీ సొంతమవుతుంది, మీ జీవితంలోకి రాబోతుంది. వృషభ రాశి వారు అదృష్టవంతులు కాబోతున్నారని చెప్పుకోవచ్చు. ఏంటిదంతా వింటుంటే ఏదో కలిపి చెప్పినట్లు అనిపిస్తుంది కదా. ఇదంతా కూడా మీ జీవితంలో జరగబోతున్నాయి. ఇప్పటికే కొంతమందికి జీవితంలో ప్రారంభం కూడా అయ్యుండొచ్చు, మరికొంతమందికి కాస్త ఆలస్యం అవ్వచ్చు. ఎందుకంటే నక్షత్ర గ్రహాల యొక్క ఆధారంగా కొంతమందికి ముందు, మరికొంతమందికి ఆలస్యంగా జరుగుతాయి. ఏది ఏమైనా సరే వృషభ రాశి వారి జీవితంలో రాబోయే ఐదు రోజుల్లో ఊహించనటువంటి పరిస్థితులైతే వీరి జీవితంలోకి రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. అదేవిధంగా అద్భుతంగా మారుతుంది. ఈ క్రమంలో చాలా ముఖ్యమైనటువంటి గ్రహాలు తమ కదలికలను మార్చుకోవడంతో ఈ మార్పు వృషభ రాశి వారిని ప్రభావితం చేస్తుందని చెప్పవచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో వృషభ రాశి వారు ఎన్నో ప్రత్యేక ప్రయోజనాలను పొందబోతున్నారు. కాబట్టి ఈ వృషభ రాశి వారికి రాబోయే ఐదు రోజుల్లో ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. రాశి చక్రంలో రెండవ రాశి వృషభ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశి పరిధిలోకి వస్తారు. వృషభ రాశి వారికి ఒక స్త్రీ వల్ల మహర్జాతకుడిగా మారే అవకాశం రాబోతుంది. మీ ఇంట్లో నాట్యం ఆడుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే మీ ఇంట్లో కనకవర్షం కురుస్తుందని చెప్పుకోవచ్చు. కోరుకున్నది మీ కాళ్ళ దగ్గరికి రాబోతుంది. ఇది ఎలా సాధ్యపడుతుంది అనుకుంటే మనం ముందు చెప్పుకున్న విధంగా ఒక స్త్రీ వల్ల మీ దశ తిరిగిపోతుంది అని ఆ విధంగా మీ జీవితంలో అడుగు పెట్టడం వల్ల మీరు నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటున్నారో అవన్నీ మీ దగ్గరకు వచ్చి పడతాయి. ఒక స్త్రీ కారణంగా వృషభ రాశి వారికి కలలో కూడా ఊహించని అదృష్టం, ధనం వెతుక్కుంటూ వస్తాయి. ఒక స్త్రీ మీ జీవితంలో అడుగు పెట్టడం వల్ల మీ జీవితం అనేది ఒక్కసారిగా మారబోతుంది. ఆమె వల్ల మీ దశ అనేది తిరుగుతుంది. మీ జీవితంలోకి అనుకోకుండా ఒక స్త్రీ రావడం వల్ల మీరు చేసే పనిలోనూ ఆమె తోడుగా చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. దీంతో మీ అదృష్టమే మారిపోతుంది. అయితే ఎవరైతే మిడిల్ క్లాస్ జీవితంలో సతమతమవుతున్న వారు జీవితం ఒక్కసారిగా మారిపోబోతుంది. మీ జీవిత విధి విధానాలు కూడా ఒక్కసారిగా మారిపోతున్నాయి. ఇన్నాళ్లుగా మధ్యతరగతి జీవితంలో సతమతమవుతున్న మీరు మీ జీవితం ఒక్కసారిగా మారబోతుంది. మరి మీ జీవితంలో ఒక్కసారిగా ఏం మార్పు రాబోతుంది? మార్కెట్లో మీకు ఎదురుపడేవారు తోక ముడుస్తారు. మీ తెలివితేటలతో మీరు వ్యాపారంలో రాజులాగా రాణిస్తారు. ప్రస్తుతం మీరు ఏ వ్యాపారం చేస్తున్నారో ఆ వ్యాపారంలో మీకు బాగా రాణిస్తారని చెప్పుకోవచ్చు. డబ్బుకు ఎలాంటి లోటు అనేదే ఉండదు. ఇక నుంచి ఈ రాశి వారికి అంతా కూడా శుభప్రదంగా ఉండబోతుందని చెప్పుకోవచ్చు. మీరు చేపట్టిన అన్ని పనులు కూడా విజయాన్ని సాధిస్తారు. అదృష్టం ఏంటంటే మీరు చేసే ప్రయత్నాల వల్ల జీవితంలో సానుకూల మార్పు రాబోతుంది. మీ ఆర్థిక పరిస్థితి అనేది మెరుగుపడుతుందని చెప్పుకోవచ్చు. ఈ రాశి జాతకులకు రాబోయే ప్రయత్నం కూడా సఫలమవుతుంది. కొన్ని ప్రయత్నాలు సఫలమవుతాయి. మీ తెలివితేటలతో దూరదృష్టితో బాగా రాణిస్తారు. వృత్తి వ్యాపార జీవితాల్లో ఆశాజనకంగా మారుతాయి. గృహ వాహన సంబంధమైన సమస్యలు, ఆస్తి సంబంధమైన వివాదాలు ఒక కొలిక్కి వస్తాయి. విదేశీయానానికి సంబంధించినవి అంటే విదేశాల్లో ఉద్యోగ స్థిరత్వానికి చాలా అనుకూలమైనటువంటి సమయం అని చెప్పుకోవచ్చు. ఎంత ప్రయత్నం చేస్తే అంత మంచిది. ఆర్థికంగా, ఉద్యోగపరంగా, కుటుంబ పరంగా గట్టిగా ప్రయత్నాలు చేపట్టడం జరుగుతుంది. ప్రణాళిక రూపొందించుకోవడం జరుగుతుంది. చాలా వరకు మారిపోతుంది. ఉద్యోగ జీవితంలో సానుకూలమైనటువంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి. వృత్తి వ్యాపారంలో స్థిరత్వం లభిస్తుంది. వృషభ రాశి వారికి అతి వేగంగా వ్యక్తిగత పురోగతి చోటు చేసుకునే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. ఆశించిన ఫలితాలు వస్తాయి. అయితే ప్రముఖులతో పరిచయాలు కూడా ఏర్పడతాయి. ఆస్తి సంబంధమైనటువంటి వివాదాలు సానుకూలంగా పరిష్కారం అవుతాయి. కొద్దిపాటి ప్రయత్నంతో అనారోగ్యం నుంచి బయటపడే అవకాశం కూడా ఉంది. వీరికి విముక్తి కలగబోతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. వృత్తి వ్యాపారాలు చక్కగా మలుపు తిరుగుతాయి. ఈ వృషభ రాశి వ్యక్తులకు విదేశాల్లో మంచి మార్గం సుగమనం అవుతుంది. ఎంతో కాలంగా చేయాలనుకుంటున్న తీర్థయాత్రలు ఈ సమయంలో చేయడం జరుగుతుంది. శుభకార్యాలు జరిగే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఉద్యోగ వ్యాపారంలో క్రియేటివిటీ మెరుగుపడుతుంది. చురుకుగా మీ తెలివితేటలతో వ్యవహరిస్తారు. వ్యక్తిగత సమస్యలు పరిష్కారం అవుతాయి. వ్యక్తిగత పురోగతి సాధ్యమవుతుంది. అధికారం చేపట్టడం, ఆరోగ్యం మెరుగుపడటం, మనసులో కోరికలు నెరవేరడం వంటివి తప్పకుండా జరుగుతాయని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెప్తున్నారు. ఇలా ఎన్నో ఏళ్ల తర్వాత మాత్రమే మీకు ఇది సొంతం కాబోతుంది. ఇంతకు ముందు వరకు మనం చెప్పుకున్నట్టు చాలా అంటే చాలా అదృష్టం పొందబోతున్నారు. అవునండి, మీ జాతకంలో అదృష్టం మీకు బాగా కలిసి వస్తుంది. వెతకబోయిన తీగ కాలికి దొరికినట్లు ఈ యొక్క వృషభ రాశి వాళ్ళకి అదృష్టం కారణంగా మీకు పట్టిన దరిద్రమంతా తొల తొలగిపోబోతుంది. అది మీకు కొంత ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఆర్థికంగా ఎలాంటి లోటు అనేదే మీకు ఉండదు. ఆమె ఎవరో కాదు, సాక్షాత్తు ఆ అమ్మ శ్రీ మహాలక్ష్మీదేవి. ఆ లక్ష్మీదేవి అమ్మగారు మీ పైన కనక వర్షాన్ని కురిపించబోతుంది. మీ జీవితంలో మీరు ఎప్పుడూ చూడనంత డబ్బు చూస్తారు. మీరు సరైన పద్ధతిలో భద్రపరుచుకుంటే మీకు డబ్బు అవసరమైనప్పుడు బాగా ఉపయోగపడుతుంది. డబ్బు ఉంది కదా అని ఖర్చు పెట్టుకోకండి. ఉన్న డబ్బును పొదుపు చేసుకోండి. లేకపోతే వృషభ రాశి వారు వివిధ రకాల సమస్యలు, కష్టాల నుంచి బయటపడడానికి, అనేక రంగాల్లో మంచి ఉన్నత ఫలితాలు సాధించడానికి మరియు జాతకరీత్యా వచ్చే దుష్ప్రభావాలను తొలగించుకోవడానికి, ఆ అమ్మ లక్ష్మీదేవి అనుగ్రహించడానికి ఈ రాశివారు ఇప్పుడు మేము చెప్పబోయే జ్యోతిష్య పరిహారాలు పాటించుకుంటే మీరు మరింతగా లాభాలను పొందుతారు. పరిహారాలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వృషభ రాశి వ్యక్తులు సోమవారం శివుని ఆరాధించడం, అదేవిధంగా శుక్రవారం ఆ శ్రీ మహాలక్ష్మీదేవిని పూజించడం వల్ల మీరు అనుకున్న పనులన్నీ ఖచ్చితంగా జరుగుతాయి. మీరు చేస్తున్న పనులలో విజయాలు సాధించగలుగుతారు. లక్ష్మీదేవిని స్తుతిస్తూ శ్రీ సూక్తం, కనకధార స్తోత్రం పఠించడం ద్వారా మీకు చక్కటి ప్రయోజనాలు, విజయాలు కలుగుతాయి. అలాగే మీకు అనేక సమస్యలు ఉంటే గురుగ్రహానికి పరిహారాలు చేయండి. క్రమంగా మీ సమస్యలు తొలగిపోతాయి. అలాగే నిండు నూరేళ్లు హాయిగా సంతోషంగా ఉంటారు. అలాగే మీ ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఆవునేతితో దీపాన్ని వెలిగించండి. తద్వారా మీకు అంతా మంచి జరుగుతుంది. దక్షిణామూర్తి ఆంజనేయ స్వామి ఆరాధన వల్ల మీకు ఉన్న అనేక రకాల సమస్యలు తొలగిపోతాయి. కాబట్టి మీకు వీలు కలిగినప్పుడల్లా దేవతా ఆరాధన చెయ్యండి. ఇలా ఈ పరిష్కారాలతో, ఇటువంటి పరిహారాలతో మీ పరిస్థితి బాగా మెరుగుపడుతుందని, సమాజంలో మీ గౌరవం పెరుగుతుందని, రంగ అన్ని రంగాల్లో కూడా మీరు ముందుంటారు. డబ్బుకి, అభివృద్ధికి ఎలాంటి లోటు అనేదే ఉండదు. ఈ వృషభ రాశి జాతకులకు గురువారం అనేది అన్ని రకాలుగా కలిసి వస్తుంది. మీకు అదృష్టమైన రోజని చెప్పుకోవచ్చు. ఇలాంటి కార్యక్రమాలు అంటే ఎలాంటి కార్యక్రమాలైనా సరే గురువారం రోజు ప్రారంభిస్తే దిగ్విజయంగా పూర్తవుతాయి. మంచి విజయాలు సాధించగలుగుతారు. అలాగే శనివారం, శుక్రవారం కూడా మీకు సామాన్య ఫలితాలను అందిస్తాయి. కానీ మంగళవారం మాత్రం వృషభ రాశి జాతకులకు ఏమాత్రం కూడా కలిసి రాదు. ఇది తప్పక గుర్తుంచుకోండి. అలాగే మీకు కలగబోయే దురదృష్టం నుంచి విముక్తి పొందడానికి గురువారం ఉపవాసం పాటించండి. అంతేకాకుండా ప్రతిరోజు తప్పనిసరిగా దైవారాధన చేయండి. ఇవన్నీ కూడా మీ జీవితంలో మంచి మార్పును కలగజేస్తాయి, మంచి విజయాలను కలిగిస్తాయి. అలాగే నల్ల నువ్వులు దానం చేయడం వల్ల శని దోషం తొలగిపోతుంది. ఏదైనా ముఖ్యమైన పనికి వెళ్లే ముందు యాలకులను నమలడం వల్ల మీకు మంచి శుభ ఫలితాలు వస్తాయి. అలాగే మీకు ఉన్నంతలో పేదవారికి దాన ధర్మాలు చేయడం ద్వారా అపారమైన పుణ్య ఫలాలు మీరు పొందగలుగుతారు. వృషభ రాశి వారి యొక్క జీవితంలో ఎలాంటి మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయో, ఈ వృషభ రాశి వారికి ఒక స్త్రీ వల్ల ఎటువంటి ఊహించని మార్పులు జరగబోతున్నాయో తెలుసుకున్నారు కదా. అలాగే మేము చెప్పిన పరిహారాలను పాటించండి చాలు. రాబోయే రోజుల్లో ఆ అమ్మ లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహంతో మీరు చేస్తున్న పనిలో మీకు తప్పకుండా విజయం చేకూరుతుంది. మీకు అంతా మంచి జరుగుతుంది, అంతా శుభమే జరుగుతుంది. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే, ఉపయోగకరంగా ఉందనిపిస్తే తప్పకుండా లైక్ చేసి, అదేవిధంగా మా కనకదుర్గ మంత్రసిద్ధి youtube ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క ప్రోత్సాహాన్ని మాకు అందిస్తారని ఆశిస్తున్నాము. సర్వేజన సుఖినో భవంతు.